Hi viewers, welcome to our channel. Akkineni Nagarjuna వయసు 64, లుక్ మాత్రం యంగ్ కుర్రాడనే చెప్పవచ్చు. 4 దశాబ్దాలుగా ఇండస్ట్రీలో సినిమాలు చేస్తూ సత్తా చాటుతున్నాడు ఈ స్టార్ హీరో. తన హావాను చూపిస్తున్నాడు కింగ్ Nagarjuna. అయితే ఆయన నటించిన తాజా చిత్రం Naa Saami Ranga సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. జనవరి 14న రిలీజ్ అయిన ఈ సినిమా సంక్రాంతి బరిలో అయితే నిలవగా పర్వాలేదనిపించుకుంటుంది. ఇక ఈ సినిమా 2 రోజుల్లో ఎంత కలెక్ట్ చేసింది అనేది ఇప్పుడు మనం చూసేద్దాం. అయితే ప్రముఖ డ్యాన్స్ కొరియోగ్రాఫర్ విజయ్ బిన్ని దర్శకత్వంలో అక్కినేని Nagarjuna హీరోగా నటించిన mass entertainer Naa Saami Ranga movie Ashika Ranganath Nagarjuna సరసన హీరోయిన్ గా నటించింది. అల్లరి నరేష్, రాజ్ తరుణ్ కీలక పాత్రలు అయితే ఈ సినిమాలో పోషించారు. ఆస్కర్ అవార్డు విన్నర్ ఎంఎం కీరవాణి సంగీతం అందించారు ఈ చిత్రానికి. ఈ చిత్రాన్ని శ్రీనివాస్ సిల్వర్ స్క్రీన్ బ్యానర్ పై శ్రీనివాస్ చిట్టూరి అయితే రూపొందించారు. ఇక కింగ్ Nagarjuna నటించిన ఈ సినిమాకి సంబంధించిన 4 రోజుల్లో బాగానే కలెక్షన్స్ అయితే వచ్చాయి. Naa Saami Ranga చిత్రానికి తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కలుపుకొని చూసుకున్నట్లయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో 11.20 కోట్ల షేర్ అయితే రాబట్టింది. ఇక ప్రపంచవ్యాప్తంగా ఈ మూవీ 21.8 కోట్లు అయితే రాబట్టింది. మరిన్ని టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.